ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు DRW మహిళా కళాశాలలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల ఉద్యోగాల కల్పన దిశగా ఆలోచన చేస్తున్నారని అన్నారు. జిల్లాలో జాబ్ మేళాల ద్వారా ఇప్పటి వరకు 15,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించినట్లు ఆయన వెల్లడించారు. తిరుపతి జిల్లా పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్నందున వచ్చే 5 ఏళ్లలో 2 లక్షల ఉద్యోగాలు కల్పించేందుకు ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు.
మా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోకుంటే వాళ్ళు ఆన్లైన్లో ఏమ్మా అక్కడ ఉన్నారు చూడండి వాలంటీర్స్. మా రండి అమ్మా. అమ్మా ఇప్పుడే వేదిక పైకి ఇచ్చేసిన గౌరవ కలెక్టర్ గారికి, అదేవిధంగా మన గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, గత నెల రోజులుగా మన కలెక్టర్ గారు ఇక్కడ జాబ్ మేళా పెట్టాలని మన శ్రీ సిటీ కానీ తిరుపతి ఎయిర్పోర్ట్ కంపెనీస్ కానీ మొబిలైజ్ చేసి ఇక్కడ ప్రతి 3 నెలలకి జాబ్ మేళాలో భాగంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ద్వారా జాబ్ మేళా జరుగుతుంది. Thank you sir, ఈ జాబ్ మేళాకి చేసినందుకు.
వేదిక మీద గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారికి, అలాగే మన ఆంధ్ర Please come on the dais, sir.
Sir, please. అట్లాగే శ్రీ why Vidyasagar గారు, ట్రెజరర్, శ్రీ ఏవిపి హనుమంతరావు గారు, principal DRW college, please come on the dais sir.
ఆ టోపీ కొంచెం జరుపుకున్నా.
కాన్స్టిట్యున్సీస్లో గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం వారి యొక్క సూచనల మేరకు నిర్వహిస్తూ ఉన్నాం కంటిన్యూస్గా. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు డాక్టర్ సో చాలా టైం తీసుకొని ఓపిక సార్కు ప్రత్యేకంగా కాలేజీ వారి తరపు నుంచి, స్కిల్ డెవలప్మెంట్ తరపు నుంచి, ఎమ్మెల్యే గారి తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. సార్, ఒక ఫ్యూ మినిట్స్ సార్. ఇక్కడ కొంతమంది సెలెక్ట్ చేయడం జరిగింది సార్ కంపెనీస్ వారు. తమరు వచ్చే ముందు.
Next Syed, company name IMRQ, job location Chennai, BPO. Hero Moto car. Venkaiah.
వస్తూనే ఉంటాయి సార్.
మీ దగ్గర ఏదైనా tracking whether they are placement
sir, ఒక చిన్న సబ్మిషన్, if you don't mind. మా కాలేజీ స్టూడెంట్స్ కోసం సపరేట్గా ఒక జాబ్ మేళా పెట్టండి sir. Especially for girls students, because we have huge students and well talented. Definitely we can assure that they will get appointment.
Sure. Competitive exams
We are having that.
అప్పుడు రాలేదు టైం, మధ్యలో కూడా.
Digital library, sir.
మనకు 7,000 ఈ జర్నల్స్ ఉన్నాయి సార్.
E journals.
7,000 ఉన్నాయి.
ఓకేనా?
Okay sir.
అందరికీ నమస్కారం.
పైకి పెట్టుకోవాలి, లోగో పైకి పెట్టుకోవాలి.
ఈరోజు తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గంలోని గూడూరులో మనకి దువ్వూరు రవణమ్మ ఉమెన్స్ కాలేజ్లో ఈరోజు డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళ తరపున జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ జాబ్ మేళా మనము గౌరవ గూడూరు శాసనసభ్యులు శ్రీ సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది.
నా కెమెరా కొంచెం లోగో కనపడదు, లోగో పైకి పెట్టు.
మనందరికీ తెలిసిందే, ప్రభుత్వం యువతకి పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించమని ఒక ప్రత్యేక కార్యాచరణ ఏర్పాటు చేసుకున్నది.
మీ ఛానల్ కోసం మ్యాప్ పెట్టు.
దాంట్లో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా చర్యలు తీసుకోమని జిల్లా యంత్రాంగానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చున్నారు. దాంట్లో భాగంగానే మనం ప్రతి 3 నెలలకు ఒకసారి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల పరిధిలో మనం ఈ జాబ్ మేళాస్ నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా తిరుపతి జిల్లాలో మనకి ఎంతో అనువైనటువంటి ఇండస్ట్రియల్ అట్మాస్ఫియర్ ఉంది కాబట్టి, ఎన్నో ఇండస్ట్రీస్ ఇక్కడ ఏర్పాటు అయి ఉన్నాయి కాబట్టి, మరీ ముఖ్యంగా కొత్తవి కూడా చాలా రాబోతున్నాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్టుంటే శ్రీ సిటీ సుమారుగా 10,000 ఎకరాల్లో ఉంది. అదేవిధంగా ఇక్కడ గూడూరులో Krishnapatnam industrial smart city, Chris city కూడా సుమారుగా 10-11 వేల ఎకరాల్లో రాబోతుంది.
పైకి పెట్టు.
ఆల్రెడీ గౌరవ ప్రధానమంత్రి కూడా జనవరి మాసంలో పనులన్నిటి కూడా శంకుస్థాపన చేశారు ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి. నాయుడుపేట ఇండస్ట్రియల్ పార్క్ ఉంది, మాంబట్టు ఇండస్ట్రియల్ పార్క్ ఉంది, ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ ఉంది. ఇట్లా చూసుకున్నట్టయితే మనకి జిల్లాలో ఇండస్ట్రీస్కి అదేవిధంగా అన్ని కంపెనీస్ కూడా ఎంతో అనువైనటువంటి వాతావరణం ఉంది. దీన్ని ఇక్కడ ఉన్నటువంటి యువతకి టైఅప్ చేసే విధంగా ఒకటి స్కిల్ డెవలప్మెంట్, ఇండస్ట్రీ డిమాండ్ కావాల్సినటువంటి ఉద్యోగాలు ఏంటి, వాళ్ళకు కావాల్సినటువంటి దీన్ని బట్టి మనం పిల్లలకు కూడా అలాంటి కోర్సెస్ని మనం స్కిల్ డెవలప్మెంట్ ద్వారా చేస్తూ వాళ్ళని ప్లేస్మెంట్స్ ఇప్పించడం అనేది ముఖ్య మనం దీనిగా చేస్తున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు గూడూరులో కూడా సుమారుగా 750 మంది పిల్లలు అగెయిన్స్ట్ 600 వేకెన్సీస్కి వచ్చున్నారు. వాళ్ళందరినీ కూడా ప్లేస్మెంట్స్ ఈరోజు మనం చేసుకోవడం జరుగుతుంది. ఇది గౌరవ ఎమ్మెల్యే గారు పర్సనల్ ఇంట్రెస్ట్తో ప్రతి 3 నెలలకు ఒకసారి, అది కాకుండా ప్రతి నెలకు కూడా మళ్ళీ సపరేట్ జాబ్ మేళా మనకి గూడూరు నియోజకవర్గంలో ఇది ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. Thank you.
వచ్చిన మీ అందరూ జాబ్ సీకర్స్కి నా తరఫున నుంచి హృదయపూర్వకంగా నమస్కారం. ఈరోజు గూడూరు కాన్స్టిట్యుయెన్సీలో ఈ జాబ్ మేళా జరుగుతూ ఉన్నది. ఇక్కడ దాదాపు 750 వేకెన్సీస్ ఇక్కడ ఉంది. సో ఇక్కడ ఈ జాబ్ మేళా ఆర్గనైజ్ చేయడానికి ఇది మన ప్రభుత్వం సర్కారు నుంచి మొత్తం అన్ని కాన్స్టిట్యుయెన్సీకి, ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి జాబ్ మేళా జరగాలి. సో ఇక్కడ ఈ జాబ్ మేళాకి మీరు ఖచ్చితంగా మీ బెస్ట్ ట్రై చేయండి. మీ ఇంటర్వ్యూకి మీరు బాగా చెప్పండి. ఇక్కడ from my side also I wish you all the best. ఇక్కడ మీరు వచ్చారు, మీకు ఖచ్చితంగా you should get a job and I wish you all the best. Thank you.
పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కళాశాల కేవలం మహిళా అభివృద్ధి కోసం ప్రారంభించినటువంటిది. 1981లో 43 ఇయర్స్ బ్యాక్ ఈ కాలేజీ స్థాపించబడింది. అప్పటి నుంచి కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలోనే కాకుండా జాతీయ స్థాయిలో కూడా ఎన్నో అవార్డులు గెలుచుకునింది. యూజీసీ నుంచి ఎన్నో ఫండ్స్ అనేవి మనకి లభించడం వల్ల ఇక్కడ బిల్డింగ్స్ ఎక్కువ కట్టే అవకాశం మనకి లభించింది. జాతీయ స్థాయిలో college with potential for excellence అని అవార్డు 2 సార్లు వచ్చి ఎక్కువ ఫండ్స్ రావడం వల్ల మంచి అభివృద్ధి జరిగింది. మన committee members, founder president Shyamsundar Reddy గారు, డాక్టర్ సిఆర్ రెడ్డి గారు, ఇతర కమిటీ మెంబర్స్ అందరూ కూడా రోటరీ స్పాన్సర్డ్ కాలేజ్ ఇది. రోటరీ మెంబర్స్, రొటేరియన్స్ స్వచ్ఛందంగా ఈ కాలేజీ మహిళా అభివృద్ధి కోసం, మహిళా విద్యని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఎకనామికలీ బ్యాక్వర్డ్ స్టూడెంట్స్కి ఒక మంచి అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఈ కాలేజీ స్టార్ట్ చేయబడింది. అప్పటి నుంచి 43 ఇయర్స్ నుంచి అందరి యొక్క సహకారంతో ఇది ఈనాడు ఒక గొప్ప ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఒక విద్యా సంస్థగా ఎదిగింది. అందరి సహకారం, ప్రతి ఒక్క జిల్లా కలెక్టరు, సబ్ కలెక్టరు అందరూ కూడా ఈ కాలేజీ అభివృద్ధికి తోడ్పడారు, ఇప్పటికీ చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా జాబ్ మేళా కండక్ట్ చేయడం అనేటటువంటిది ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి ఈ కాలేజీ మీద ప్రత్యేకమైన అభిమానం ఉంది. ప్రతి ప్రోగ్రాం కూడా, గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయినా ఏ ప్రోగ్రామ్ అయినా కూడా ఇక్కడ కండక్ట్ చేస్తూ ఉంటారు. మీ అందరికీ కూడా ఇటువంటి ఒక సదవకాశం, నిరుద్యోగ యువతకు ఒక ఉపాధి కల్పించడం అనేటటువంటిది చాలా గొప్ప విషయం. ఈ యొక్క కల్పించినటువంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. Thank
ఇటువంటి మంచి కలెక్టర్ని అయితే నేనైతే చూడలేదు. నేను 95 నుండి ఉన్నాను రాజకీయాల్లో. మున్సిపల్ చైర్మన్గా 2 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్యేగా ఓడిపోయాను. ఇటువంటి మంచి కలెక్టర్ గారు లేరు. పేదవాళ్ళు అంటే ఇష్టం, పేద ప్రజలంటే ఇష్టం. ఏం చెప్పినా ఖచ్చితంగా చెప్పిన మాట ఎప్పుడు కూడా సరే సార్ ఇదంటే నిజంగా అవసరమైతే ఖచ్చితంగా చేసేస్తారు, అవసరం లేకపోతే వదిలే ఎమ్మెల్యే గారిని నిర్దాక్షిణ్యంగా చెప్పేటువంటి కార్యక్రమం. గౌరవ డిఎస్పీ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
అలాంటి మంచి కలెక్టర్ గారు మన గూడూరుకి రావడం నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే మన సబ్ కలెక్టర్ గారు రాఘవేంద్ర మీనా గారికి కూడా నమస్కారం. అట్లాగే ముఖ్యంగా గూడూరులో ఒక మంచి మహిళా కళాశాలను స్థాపించి ఎక్కడ చూసినా దువ్వూరు రమణమ్మ ఈ DRW కళాశాల మంచి కళాశాలని మొత్తం యూనివర్సిటీ లెవెల్లో పేరు తెచ్చినటువంటి మా మెహరమణమ్మ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా విద్యాసాగర్ గారికి కూడా ధన్యవాదాలు. అలాగే పెద్దలు మా మంచి డాక్టర్ జనార్దన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా డిఎస్పీ గారికి కూడా ధన్యవాదాలు. వేదిక ఉండే పెద్దలందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి ఈ ప్రిన్సిపాల్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి నిరుద్యోగ యువతి యువకులకు కూడా అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారు ఎలక్షన్స్ ముందు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే, ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో వస్తే 20 లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఇస్తామని, ప్రైవేట్ కావచ్చు గవర్నమెంట్ కావచ్చు అని చెప్పినటువంటి యువ నాయకుడు మన నారా లోకేష్ బాబు గారని చెప్తున్నాను. దాంట్లో భాగంగా దాదాపు డిఎస్సి కింద 16,000 టీచర్ ఉద్యోగాల్ని ఇటీవలే భర్తీ చేసేటువంటి కార్యక్రమం మొదలుపెట్టారు. ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే దాని ప్రకారంగా ఎక్కడైతే నిరుద్యోగ యువతి యువకులు ఉంటారో వాళ్ళందరికీ కూడా వివిధ కంపెనీలో ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో 3 నెలలకు ఒకసారి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. గతంలో కూడా ఇక్కడ DRW కళాశాల యజమాని యొక్క సహాయ సహకారాలతో గతంలో కూడా ఇక్కడ జాబ్ మేళా పెట్టాం. దాదాపు 300-400 జాబ్స్ ఇక్కడ మనం ఇవ్వడం జరిగింది ఆ రోజు. ఈరోజు దాదాపు 18 కంపెనీలు ఇక్కడికి వచ్చాయి. దాదాపు 600 జాబ్స్ ఈరోజు ఇక్కడ వేకెన్సీలుగా ఉన్నాయి. ముఖ్యంగా మీరందరూ కూడా ఖచ్చితంగా చేరండి. చేరకుండా ఊరికే వచ్చినట్టు చేస్తే రాబోయే రోజుల్లో కూడా చాలా ఇబ్బందికరమైన వాతావరణం. ఎందుకంటే మీరందరూ వచ్చారంటే ఉద్యోగం మీకు ఎంత అవసరమో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అలాగే స్టార్టింగ్ 13,000 నుంచి 20,000 వరకు ఈ యొక్క జాబ్ మేళాలో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా జీతం ఇస్తారు. అట్లాగే ముఖ్యంగా 5వ క్లాస్ నుంచి డిగ్రీ, ఎంబీఏ, ఎంసీఏ చేసిన వాళ్ళకి ఈ జాబ్ మేళాలో ఉద్యోగాలు ఇస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే మా గౌరవ కలెక్టర్ గారు ఒక మంచి అభిప్రాయం ఇప్పుడే చెప్పారు. త్వరలో ఓన్లీ ఎస్సీ విద్యార్థి విద్యార్థులకు జాబ్ మేళా నిర్వహించాలని చెప్పారు. మనస్ఫూర్తిగా మా కలెక్టర్ గారిని అభినందిస్తున్నాం. ఒక మంచి కార్యక్రమం అదని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి మీ అందరూ కూడా ఆల్ the best తెలియజేస్తూ మళ్ళీ 3 నెలల కల్లా మళ్ళీ ఇంకో జాబ్ మేళాలు. పోయినసారి కన్నా ఈసారి నిరుద్యోగులు చాలామంది ఎక్కువ వచ్చారు, చాలా సంతోషంగా ఉంది. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా ఏదైతే లోకేష్ బాబు గారి లక్ష్యం, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఎన్డీఏ గవర్నమెంట్ యొక్క లక్ష్యం 20 లక్షల ఉద్యోగాలు ఈ 5 సంవత్సరాలు ఇవ్వాలనే లక్ష్యంగా పెట్టుకున్న దాంట్లో భాగంగానే ఈరోజు ఈ జాబ్ మేళా అని చెప్పి మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఏదో జాబ్ మేళాలే ఎవరు చేస్తున్నారు కూడా కొంచెం అర్థం కాదు. మేము చెప్తున్నా మీరు ధైర్యంగా ఈ జాబ్ మేళా యొక్క పరిస్థితి నారా లోకేష్ బాబు మదిలో 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలనుకున్నారు కాబట్టి మీకు అందరికీ హామీ ఇచ్చారు కాబట్టి దాంట్లో భాగంగానే ఈరోజు ఈ జాబ్ మేళా గౌరవ మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ యొక్క జాబ్ మేళాన్ని కండక్ట్ చేస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోండి. ఎందుకంటే మన పైన మన తల్లిదండ్రులు ఎంతో ఆశలు పెట్టుకుంటారు, చాలామంది పేద విద్యార్థులు కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి. కాబట్టి మనం తల్లిదండ్రులని చూడాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మీ ఇంట్లో కూడా చాలామంది తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు చదువుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు కూడా ఖచ్చితంగా మీ వంతు సహాయం చేయాల్సిన అవసరం కూడా మీకు ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రుల ఆశయాలకి అనుగుణంగా ఖచ్చితంగా సంపాదించడం కూడా చదువుకోవచ్చు. అంటే ఉద్యోగం చేరితే చదువుకోవద్దు ఎవరు చెప్పడం లేదు. మీరు ఉద్యోగం చేరిన తర్వాత కూడా చదువుకోవచ్చు, ఆ అవకాశం కూడా మీకు ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి అట్లాగే మా గౌరవ కలెక్టర్ గారికి తెలియజేస్తున్నాం. ఈ జాబ్ మేళాలో ఏదైనా అవసరం ఉన్నా ఏమున్నా పూర్తిగా మేమే చేస్తామని చెప్పి కూడా గౌరవ కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే మా బాధ్యత, నా కాన్స్టిట్యున్సీలో గూడూరు ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఇంతమంది నిరుద్యోగులు ఇక్కడికి వచ్చి వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు పొందే విధంగా ఇంటర్వ్యూలు వివిధ కంపెనీలు 18 కంపెనీలు ఇక్కడ నిర్వహిస్తున్నారంటే ఆ కంపెనీల యాజమాన్యానికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీరు కూడా మీకు ఎవరైతే క్వాలిఫై అయ్యి మీకు ఎవరైతే ఉపయోగపడతారో వాళ్ళనే సెలెక్ట్ చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నాను. ఇక్కడ ఎవరు రికమెండేషన్లు అయితే మేము చేయమయ్యా, దాంట్లో ఏమి ఇంకో మాట అవసరం లేదు మీకు. కాబట్టి న్యాయంగా మీరు ఇంటర్వ్యూ చేసి దాంట్లో సెలెక్ట్ అయిన వాళ్ళని సెలెక్ట్ చేసుకోమని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మన గూడూరుకి వచ్చినటువంటి మా గౌరవ కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.